Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామిని తిరుమలలో ఏ రోజు దర్శించుకుంటే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామిని వారంలో వచ్చే 7 రోజుల్లో ఒక్కొక్క రోజు తిరుమలలో దర్శనం చేసుకుంటే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుంది. వారంలో వచ్చే 7 రోజుల్లో మొట్టమొదటి రోజు ఆదివారం రోజు తిరుమలలో వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటే విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. ఉద్యోగపరంగా మంచి ప్రమోషన్లు తొందరగా వస్తాయి. రాజకీయాల్లో మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. పిత్రార్జిత ఆస్తిపాస్తులు తొందరగా సంక్రమిస్తాయి. అలాగే తిరుమల క్షేత్రంలో వెంకటేశ్వర స్వామిని సోమవారం రోజు దర్శనం చేసుకున్నట్లయితే మానసిక ప్రశాంతత కలుగుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తగ్గిపోతాయి. సోమవారం కొండ మీద పుష్కరిణిలో స్నానం చేసి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవటం ద్వారా ఎంత తీవ్రమైన అనారోగ్య సమస్యల నుంచైనా సులభంగా బయటపడచ్చు. మంగళవారం తిరుమల కొండ మీద స్వామివారిని దర్శనం చేసుకున్నట్లయితే రుణబాధల నుంచి తొందరగా బయటపడచ్చు. కాబట్టి అప్పులు ఎక్కువ ఉన్న వాళ్ళు తిరుమల క్షేత్రంలో వెంకటేశ్వర స్వామిని మంగళవారం దర్శనం చేసుకోండి. మీ సొంతింటి కల తొందరగా నెరవేర్చుకోవాలనుకున్నా కూడా మంగళవారం రోజు వెంకటేశ్వర స్వామిని తిరుమలలో దర్శనం చేసుకోండి. అలాగే బుధవారం తిరుమల క్షేత్రంలో వెంకటేశ్వర స్వామిని దర్శిస్తే సరస్వతి కటాక్షం కలుగుతుంది. మీ ఇంట్లో పిల్లలకు బ్రహ్మాండంగా చదువు వస్తుంది. కాబట్టి పిల్లలు ఎవరైనా చదువులో వెనకబడి ఉంటే వాళ్ళని తీసుకొని తిరుమలలో వెంకటేశ్వర స్వామిని బుధవారం దర్శనం చేసుకునేలాగా చూడండి. వాళ్ళు బ్రహ్మాండంగా చదువులో రాణిస్తారు. గురువారం తిరుమలలో వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటే వివాహ సమస్యలు తొలగిపోతాయి. వయసు పెరిగినా పెళ్లి నిశ్చయం కాక ఇబ్బంది పడుతున్న వాళ్ళు గురువారం రోజు వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలి. అలాగే సంతానం పెళ్ళై ఎన్ని సంవత్సరాలైనా కలగని వాళ్ళు కూడా గురువారం తిరుమల క్షేత్రంలో వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటే తొందరలోనే సంతాన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. శుక్రవారం పూట వెంకటేశ్వర స్వామిని తిరుమలలో దర్శనం చేసుకుంటే లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. అదేవిధంగా శనివారం పూట వెంకటేశ్వర స్వామిని తిరుమలలో దర్శనం చేసుకుంటే నవగ్రహ దోషాలు తొలగిపోతాయి, కలిబాధల నుంచి బయటపడచ్చు. కాబట్టి నవగ్రహాలను సంపూర్ణంగా ప్రసన్నం చేసుకోవాలన్నా, కలియుగంలో వచ్చే అన్ని బాధలు పోవాలన్నా శనివారం తిరుమల క్షేత్రంలో వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలి. అయితే ఎప్పుడు తిరుమల క్షేత్రానికి వెళ్ళినా పుష్కరిణిలో స్నానం చేసి ముందు వరాహస్వామిని దర్శనం చేసుకోవాలి. ఆ తర్వాతే వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలి. వరాహస్వామిని దర్శనం చేసుకొని పటిక బెల్లం వరాహస్వామికి నైవేద్యం ఇచ్చి ఆ తర్వాత వెంకటేశ్వర స్వామిని తిరుమల కొండ మీద దర్శనం చేసుకుంటే తిరుమల యాత్ర సంపూర్ణంగా చేసిన విశేషమైన ఫలితం కలుగుతుంది. దానివల్ల venkateswara swamy అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. అయితే తిరుమల కొండకు వెళ్ళేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి.
కొండ ఎక్కేటప్పుడు చెప్పులు వేసుకొని కొండ ఎక్కకూడదు. అలా ఎక్కితే కొండ ఎక్కిన ఫలితం మొత్తం పోతుందని మనకి క్షేత్ర మహత్యం తెలియజేస్తుంది. అలాగే తిరుమల కొండ మీద ఉన్న పూలు వెంకటేశ్వర స్వామికే చెందుతాయి. వాటిని ఆడవాళ్ళు తలలో ధరించకూడదు. తిరుమల కొండ మీద పిల్లలను గట్టిగా అరవకూడదు, దురుసుగా మాట్లాడకూడదు, పిల్లలను కొట్టకూడదు. ఈ నియమాలు పాటిస్తూ తిరుమల క్షేత్ర దర్శనం చేసుకోండి, ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. నిత్య జీవితంలో మీరు అనేక రకాలైనటువంటి ఆర్థిక సమస్యలతో సతమతం అయిపోతున్నారా? ఆరోగ్య సమస్యల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? కుటుంబ కలహాల వల్ల ఆందోళన చెందుతున్నారా? ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.